హాయ్ అండి అందరికీ. ఇలాగా మేము టిఫిన్ సెంటర్కి వచ్చేసాము. వచ్చేటప్పుడు వీడియో ఏం తీయలేదన్నమాట. రోజు అదేం పెడతాము వీడియోలే అని. ఈరోజు షాప్కి వచ్చిన తర్వాత ఇదిగో ఇడ్లీ క్లాతులు అయితే వేసేస్తున్నారు. నేనైతే పిండి రెడీ చేసుకుంటున్నాను. ఇడ్లీకి వాటర్ పెట్టేసా. అలాగే 2 గ్రైండర్లో వడపిండి అయితే వేసానండి. నలుగుతూ ఉంది. వడపిండి నలిగేలోపు నేను ఇడ్లీ వాయి పెట్టేస్తాను. ఇడ్లీ పిండిలో కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి కలిపేస్తాను అనమాట. ఈలోపు వాటర్ అయితే వేడి అవుతున్నాయి అన్నమాట. ఇడ్లీకి పాత్రలో పెట్టాను కదా, వాటర్ వేడవుతూ ఉన్నాయి. ఇంకా ఇడ్లీ గుడ్డలు వేసేసుకొని, అంటే ఇడ్లీ క్లాతులు వేసేసుకొని, ఇడ్లీ క్లాతులు ఏంటంటే జాడించేస్తాం కదండి. జాడించిన తర్వాత ఉదయమే కొంచెం వేడి నీళ్ళలో కొంచెం ఒకసారి జాడిచ్చేస్తాను అనమాట. బాగుంటాయి అలా జాడిస్తే. వేడి నీళ్ళలో వేసామంటే నీట్గా ఉంటాయి అన్నమాట. కొంచెం వేడి వాటర్లో వేసేసి జాడించేసి ఇంకా క్లాత్ వేసేయటమే. వేసేసి వాయి అయితే పెట్టేస్తాను. పల్లీలు ఫ్రై చేసుకుంటాను, మిరపకాయలు ఫ్రై చేసేస్తానండి పొద్దున్నే. ఈలోపు వడపిండి అయితే రెడీ అయిపోతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత చట్నీ వేస్తాను. అంటే ఈ వాయి పెట్టేసి ఆ వడపిండి తీసేసి గ్రైండర్లో చట్నీ అయితే యాడ్ చేస్తాను. అలాగే వాయి చట్నీ ఒకేసారి రెడీ అయిపోతాయి అన్నమాట. కరెక్ట్గా ఇడ్లీ వాయి పెట్టేసిన తర్వాత ఇంకా నేను మిగతా పనులు చేస్తూ ఉంటాను. ఇడ్లీ వాయి అయితే ఉడుకుతూ ఉంటుందండి. ముందు ఇడ్లీ అన్న ఉడకాలి కదా అని అలా పెడతానమాట. ఈరోజైతే తొందరగా వచ్చేసాము. ఇడ్లీ వాయిలన్నీ రెడీ చేసేసాను అనమాట. బాక్స్ నిండా వేసేసి పక్కకు పెట్టేసా. నిన్నైతే కొంచెం లేటుగా వచ్చినందువల్ల మాకైతే భలే తిప్పలైపోయిందనమాట. నిన్న చాలా కష్టం అనిపించింది. అందుకే ఇవాళ కొంచెం తొందరగా వచ్చేసి ఇడ్లీ వాయిలు గబగబగా రెడీ చేసేస్తున్నాను అనమాట. తొందర తొందరగా రెడీ చేసేస్తున్నాను ఇడ్లీ వాయిలు. ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసేసి మిరపకాయలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఈలోపు అక్కడైతే పిండి అయితే నలిగిపోతూ ఉంది. ఇంకా మైసూర్ బజ్జీ పిండి తీసుకొచ్చా, కొంచెం అది సరిచేసి పెట్టేద్దామని. గట్టిగా ఉందా లేదంటే పలచగా ఉందా ఎలా ఉందా అనేది చూసుకోవడానికి నేను తీసుకొచ్చి అక్కడ పెట్టా. అది సరిచేసేసి ఒక పక్కన పెడతాను. అలాగే ఇడ్లీ వాయి తీస్తున్నాను అనమాట. వాయి అయితే ఉడికిపోయింది. అలాగే కుక్కర్లు కూడా రెడీ అయిపోతూ ఉన్నాయన్నమాట. 2 కుక్కర్లు పెట్టేశాము కర్రీ చేయడం కోసం. అలాగే వడలు కూడా ఫ్రై అవుతున్నాయండి. ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇలాగా ఆవిరి వస్తూ ఉంటుందన్నమాట. ఇడ్లీ ఆవిరిని బట్టి కూడా మనకి ఇడ్లీ ఉడికిందో లేదో కూడా తెలిసిపోతూ ఉంటుంది. చూస్తేనే అర్థమైపోతుంది అనమాట.
అలాగే ఇంకా మేము అందరికీ పార్సల్ కట్టి ఇస్తున్నాను అనమాట. ఇది ఎప్పటికంటే ఇది టైము 10 అయి ఉంటుందేమోనండి. అంటే ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు, ఇస్తున్నాను అనమాట. పాపం తినడానికి చూడండి బయట తినాల్సి వస్తుంది. మేము ఇంతకుముందు షాపులు 2 ఉండే కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండేదన్నమాట. అలాగే ఇస్తున్నాను. వాళ్ళు కూడా పాపం ఇబ్బంది పడుతూ తింటున్నారు. షాపు చాలా చిన్నదైపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామండి మేము. అలాగే సబ్స్క్రైబర్లందరికీ నేను గివ్ అవే లాగా ఏదైనా గిఫ్ట్ ఇద్దామని చూస్తున్నానండి. అసలు ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఏంటి, మీకు ఏదైతే యూజ్ అవుతుంది ఏంటి అనేది నాకు అర్థం అవ్వట్లేదు. అందరి కామెంట్ల ద్వారా తీసుకోవాలి అనుకుంటున్నాను. మీకు ఏదైనా యూజ్ అయ్యేది ఒక వస్తువు ఏదైతే బాగుంటుంది అందరికి ఇస్తే అనేది కొంచెం మీరు చెప్పండి కామెంట్లో, చూద్దాము. ఏదైనా నేను ఇవ్వగలిగే వస్తువులు అయితే అందరికీ ఇద్దామని అనుకుంటున్నాను. ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకుండా కాకుండా అందరికీ ఇవ్వగలిగేదైతే బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఏదైనా మంచి గిఫ్టు మీ అందరికీ ఉపయోగపడేలాగా ఉండేది ఎవరైనా మీకు మైండ్ కనిపిస్తే మాత్రం చెప్పండి. చూసి మేము కూడా ఆలోచించి తీసుకొస్తామన్నమాట. మీ అందరి సలహా అయితే కావాలండి నాకు. ఏమి ఇవ్వాలో అస్సలు అర్థం అవ్వట్లేదు అనమాట నాకు. ఏమి ఇద్దామా, ఏది ఇస్తే ఉపయోగపడుతుంది అని అర్థం అవ్వట్లే అసలు. ఇవి కవర్లు అయితే మంచి మందంగా ఉండే కవర్లు అయితే ఇక్కడ అమ్మట్లేదండి, కవర్లు దొరకట్లేదు అనమాట. ఎవరైనా ఈ వీడియో చూసి కవర్లు ఎక్కడైనా దొరికితే కనుక మాకు తప్పకుండా చెప్పండి మంచి కవర్లు. నేనైతే టిఫిన్ సెంటర్లో మంచి ప్లాస్టికే వాడదామని చూస్తున్నాను అనమాట. ప్లాస్టిక్ కాకుండా ఏవైనా ఆకుల్లాగా అంటే ఇస్త్రాకులు అలాంటివి ఉంటాయి కదండి, అరిటాకులు, అవి ఎక్కడైనా దొరికేలాగా ఉంటే కూడా చెప్పండి. నేను అవి యూజ్ చేయడానికి చూస్తాను. మంచి కవర్లు ఎవరికైనా ఆలోచన ఉంటే కనుక చెప్పండి తప్పకుండా. ఎక్కడైనా ఇక్కడ దొరుకుతాయి అనే ఆలోచన ఉంటుంది కదండి, ఎక్కడైనా ఉంటే చెప్పండి. ఎవరైనా తయారు చేసే వాళ్ళు కనుక ఈ వీడియో చూసుంటే వాళ్ళైనా చెప్పండి, వాళ్ళ దగ్గర నుంచి అయినా నేను తీసుకుంటాను అనమాట. టిఫిన్ సెంటర్ ఏదైనా హెల్తీగా చేద్దామని ఉందండి నాకు. మంచిగా నీట్గా హెల్తీగా అస్సలు రిమార్క్ అనేది కూడా లేకుండా చాలా బాగా చేయాలని ఉందన్నమాట నాకు. మంచి కవర్లు, మంచి పేపర్లు అన్నీ వాడాలని ఉంది, పర్ఫెక్ట్గా చేయాలని ఉందన్నమాట. మీరైతే ఎక్కడైనా దొరుకుతాయి మంచి అంటే కనుక తప్పకుండా చెప్పండి మాకు.
ఇంకా మేమైతే అందరికి ఒక్కొక్కరికి ఇస్తూ ఉన్నామన్నమాట. ఈ కవర్లు అవి ఇవ్వడం అసలు ఇష్టం లేదు కదండి, కానీ కవర్ ఇవ్వకపోతే ఊరుకోరండి. అందరూ అడుగుతారు కవరు మేము ఎలా తీసుకెళ్ళాలి ఇంటికి అని అడుగుతారనమాట. కవర్ ఇవ్వకపోతే మంచి ఇద్దాము అంటే ఏంటంటే ఇక్కడైతే ఏమీ దొరకవండి. ఇక్కడ ఈ ఏరియాలో మాత్రం ఇవే అమ్ముతున్నారనమాట. వేరే దగ్గర ఎక్కడైనా ఉంటే కనుక నేను తీసుకుంటాను, ఎక్కడైనా సరే పర్వాలేదు. అది ఎంత పడుతుంది ఏంటి అనేది కనుక్కొని మనకి మన బిజినెస్కు తగ్గట్టుగా చూసుకొని తీసుకుంటానన్నమాట. తప్పకుండా కామెంట్ చేయండి ఎక్కడున్నా సరే.
Me, where you